హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్, శుభోదయం. మా వారైతే ఈరోజు పనికి వెళ్తున్నాడు. నిన్నటి నుంచి వెళ్తున్నాడు. నిన్న లేట్ అయిపోయేలేకే టిఫిన్ చేసేసి మధ్యాహ్నం అన్నం కూడా తీసుకోకుండా వెళ్ళాడండి.
నేను రాజు మీద అలిగి వెళ్ళా, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయా.
అవును, అసలు చెప్పలేదు ఏం లేదండి. ఓ ఒక వంద కాల్స్ ఏం చేస్తుంటా చూపి, అసలు ఫోన్ లిఫ్ట్ కూడా చేయలేదు. ఎంత భయం పుట్టిందో. ఎక్కడున్నావు ఏంది అని అంటే చెప్పట్లేదు వాళ్ళ పాప.
లేకపోతే ఈ మధ్య రాజు ఫుల్గా నా మీద కసురుకుంటుంది, కేవ కేవ అని అరుస్తుంది. అందుకని చెప్పేసి
ఆ గుండోడు నన్ను ఇసుకిస్తున్నాడు అండి. ఆ గుండోడు మీద కోపం వాళ్ళ నాన్న మీద చూపిస్తున్నా. చూడు ఎటు చూస్తాడో.
గుండె అంటే నీ గుండె పగిలింది అన్నట్టుగా చూస్తున్నాడు.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం పూట ఫోన్ చేస్తే ప్రిన్సీ మాట్లాడిచ్చాను. ప్రిన్సీకి నిజం చెప్పేశాడు. కిట్ సంగతినమ్మ పనికి వచ్చానులే, నీకోసం బియ్యం కట్ట కూరగాయలు ఎదేసుకొస్తానులే అని చెప్పి మాట్లాడాడు బావ అయితే.
అదేం కాదులే రాజే, నిన్న వినకొండలో కదా పని కనుక్కుంది. అది కాక ఎవరిని నేను కనుక్కోకుండా వెళ్తున్నా కదా వినకొండ.
అవును
అడ్డ మీద పోయినప్పుడు ఆడ పని కుదిరిద్దా కుదరదా అన్నట్టుగా అప్పటికే ఏడున్నర ఏ మధ్యలో ఏడా, మళ్ళీ పని కుదిరిద్దా కుదరదా అన్నట్టుగా నేను ఇంకా తొందరగా వెళ్ళి పని కనుక్కొని మీ తర్వాత మీకు ఫోన్ చేశాను.
అవును
ఇంకా అదే మాట మ్యాటర్.
ఆహా
లేకపోతే నేను ఇది ఇక్కడే పని రా అబ్బాయి ఏ అబ్బాయి అంటే టైంకి వెళ్ళే ఉన్నా. అదే ఏడున్నరకి మనకు తెలియని పని కాబట్టి అక్కడికి వెళ్ళి కనుక్కోవాలి.
అదే కదా.
అలా కనుక్కున్న తర్వాత మళ్ళీ పనికి వెళ్ళాలి, అసలు ఉండిద్దా లేదా అన్నట్టుగా వెళ్ళాను. పని కుదిరింది, వెళ్ళాను. మళ్ళీ ఈ రోజు రమ్మన్నారు.
బాగా చేసే పని వాళ్ళకి బాగా నచ్చింది. ఇంక ఎప్పుడు చేసే పనే కదా, ఇంకా నచ్చేదేముంది. ఇంక ఈరోజు రమ్మనేలేకి వెళ్తున్నాడు. ఇంక ఇప్పుడే అన్నం అయిపోయిన పెట్టేసాను. కర్రీ కావాల్సింది కూడా మొత్తం రెడీ చేసుకున్నాను. కైగొండి కర్రీకి కావాల్సిన టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. చేపలు కూడా ఒకటికి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి అన్నం కూడా నీరు దిగేసింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. త్వర త్వరగా కర్రీ తాలింపేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అంతవరకు అయితే ఫ్రై చేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా మగ్గినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసుకుంటున్నాను చిన్న గిన్నెలో. ఈ విధంగా మెత్తగా నూరేసుకొని తాలింపు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చిలు వేసుకుంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత టమాటా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరటం అయితే అయిపోయింది కదా. ఉల్లిపాయలు వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత శుభ్రం చేసేసుకున్నాం. ఎండి చేపలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నాం.
ఎక్కువసేపు వాటర్లో నానబెట్టేసి లేక మనకి బాగా ఉబ్బేసినాయి చేపలు అనేది. మొత్తం కలిపేసుకుందాం. వెండి చేపలు కూడా మొత్తం బాగా ఉల్లిపాయలతో పాటు బాగా ఫ్రై అయినాయి కదా. టమాటాలు వేసేసుకుందాం. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నాం, కలిపేసుకుందాం. పసుపు కూడా వేసేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇవి బాగా ఉడికి బాగా రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత అయితే కారం వేసుకోవచ్చు. కర్రీ అయితే మనకు బాగా మగ్గేసింది కదా, లాస్ట్కి అయితే కారం వేసేసుకుందాం. కొన్ని మొత్తం ఒకసారిగా కలిపేసుకుందాం. కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా, లాస్ట్కి అయితే గరం మసాలా వేసేసుకుందాం. ఇంట్లో తయారు చేసింది. వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి. బావా లే బ్రష్ చెయ్యి ఇంకా అయింది. క్యారేజీస్ అన్నం పెడుతున్నా. కర్రీ అయితే ఒక చుక్క వాటర్ కూడా లేకుండా మనకి టమాటాలు ఉన్న వాటర్కి కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని క్యారేజీకి అన్నం పెట్టేద్దాం. బావకి పని కూడా టైం అయింది, త్వర త్వరగా అయితే వెళ్ళిపోతాడు. ఒక మొత్తం భోజనం చేసేసి క్యారేజీ పెట్టిస్తే సరేనా. కర్రీ ఎలాగుందని చెప్పేసి కమెంట్ చేయండి. అన్నం అయితే ఇప్పుడే కదా నీరు దిగేసింది. అన్నం అయితే ఇప్పుడే కదండి నీరు దిగేసి ఆరేసుకుందాం. బొచ్చులో అన్నం ఆరేస్తే పోయే టయానికి ఇంకా టిఫిన్ అనేది వేడిగా లేకుండా ఉండిద్ది. ఎక్కువసేపు వేడున్నా కానీ మధ్యాహ్నానికి అన్నం మెత్తబడే మెత్తబడిద్ది. అందుకని చెప్పేసి అన్నం ఆరేస్తున్నా. మూడు అరల క్యారేజ్ ఉంది, రెండు అరలకు ఒక అరకేం పెరుగు అన్నం, ఒక అరకేం కూర అన్నం, దాంట్లో కూర వేస్తే సరిపోద్ది. ఆరిపోవాలని చెప్పేసి కలదిప్పుతూ ఉన్నాను. క్యారేజీకి అన్నం పెట్టవచ్చు. పేస్ట్ కూడా వేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ఎడిటింగ్లో ఉన్నాడు. బ్రష్ అన్నా కానీ అసలు లెక్క కూడా చేయట్లేదు. మళ్ళీ టైం అయితే అదరా బెదర వెళ్ళడానికి.
అండి ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద తిరణాలు జరిగేది ఇక్కడే మాట.
కడుక్కొని కను
తిరణాల చాలా బాగుంటది కోటప్పకొండ తిరణాల.
నా మాట వింటలేదండి.
కళ్ళు గీరుతావా? రాత్రి అయితే మా తమ్ముడు అర లీటర్ పాలు ఇస్తే సాస్ బాబు పదిన్నరకి పాలు తాగి పడుకున్నాడు. మిగతా పెరుగు మొత్తం అయితే తోడేస్తాను. బావని అడిగి క్యారేజీలో పెరుగు కూడా పెట్టమంటావా లేదా అడిగి పెడతాను. తినడు, అందుకే ఇంకా అడిగి చేద్దాం ఏదైనా. బావా పెరుగు పెట్టమంటావా క్యారేజీలో? పెరుగన్నం తిను, ఎండకి నేను పెడుతున్నా, తిను ముద్ద. ఇంట్లో తోడేసిన పెరుగు అయితే అస్సలు తినడండి బావా, పాల స్మెల్ వచ్చింది అని చెప్పేసి. మన ప్యాకెట్లో పెరుగు అయితే ఇంకెంతైనా తింటూ ఉంటాడు. ప్యాకెట్లో పెరుగు ఏం బలం అండి, మన ఇంట్లో పాడుండది తోడేసుకుంటేనే అది ఒక టేస్ట్. అన్నం అయితే ఆరింది కదా, క్యారేజీ పెడదాం. డాడీ పనికి వెళ్తున్నాడు కదా, అందుకని భోజనం పెడుతున్నా. రెండు అవర్లకైతే భోజనం. కర్రీ కూడా కలిదిప్పేసుకొని కర్రీ కూడా పెట్టేద్దాం. కేజీకి అన్నం పెట్టేసి బాగా కూడా వడ్డిచ్చేస్తాను, తింటా ఉన్నాడు. ఇదిగో
పెట్టు.
తిను మరే, మంచినీళ్ళు తీసుకుని వస్తా.
నాకు టైం పట్టింది, నిన్నే పోతున్నా పనికి, నేను కనుక్కోవాలి టైం పట్టు ఒక వారం.
పెరుగు కూడా వేసుకొని దీంట్లో ఉప్పు వేసుకుందాం. సాల్ట్ అయితే స్టాండ్లో పెట్టేసాను. పెరుగు అన్నం అడుగును పెట్టేసుకొని ఈ రెండారులో అన్నమే అడుగును పెరుగు అన్నం, పైన అయితే కూర పెట్టేసాను.
రెండు అరలు ఎందుకు సార్ రాజీ? ఒక అరసాలు ఎందుకు నాకు?
తిను, అంతా కొద్ది కొద్దిగా పెట్టింది, కుక్క వచ్చింది, సాస్ కుక్కను తోలురా. క్యారేజ్ పెట్టేసుకో. ఏడున్నర కల్లా కానీ ఇవ్వలే, టిఫిన్ చేసి పోతాలే అంటువే. చూడు సెట్ట మంతులు వండేసా.
సరే.
టిఫిన్ పెట్టుకున్నావుగా, కండవ అయ్యి టాపి అయ్యి జాగ్రత్త పో మరి, బైక్ మీద జాగ్రత్త.